హాయ్ ఎవ్రీవన్, మనం gas stove clean చేయాలంటే చాలా చాలా ఇబ్బంది పడతాం కదా. రోజు మనం చేసిన ఐటమ్స్ అన్నీ గ్యాస్ మీద పడడం, మన పై పైన తుడుచుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. డీప్ cleaning చేయాలంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేయాలి, ఒక్కసారిగా అయితే క్లీన్ అవ్వదు. ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ ఏంటో ఈజీగా మీకు చెప్పేస్తాను. ఫస్ట్ మనకి ఈ స్టాండ్స్ అయితే తీసేసుకుందాము. చూడండి గ్యాస్ ఎలా ఉందో. నేను గ్యాస్ స్టవ్ కడిగి టూ డేస్ అయ్యింది, కానీ చూసారా ఎలా అయిపోయిందో. కానీ డీప్ cleaning చేయను, నేను పై పైన క్లీన్ చేస్తాను. డీప్ cleaning మాత్రం కొన్ని రోజుల తర్వాత చేస్తాను అనమాట. ఫస్ట్ ఏంటంటే ఒక బౌల్ తీసుకుని నేను దాంట్లో వంట సోడా అయితే వేసేసాను. ఈ వంట సోడా కూడా చూడండి, బేకింగ్ సోడా మనం ఎప్పుడు వంటలో వాడుతూ ఉంటాం కదా, వంట సోడా వేసుకుని ఒకే ఒక్క నిమ్మ చెక్కతోటి పదే పది నిమిషాల టైంలో మొత్తం గ్యాస్ అంతా నీట్గా, ఇప్పుడు ఒక్కసారి టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసే వాళ్ళకి రాకపోవచ్చు, కానీ రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో నేను డీప్ క్లీన్ చేసేసి కనీసం ఒక ఫోర్ మంత్స్ అయితే అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలని తీసా, శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఆ నిమ్మ చెక్కకి వంట సోడా అయితే అంటించి నేనైతే ఇలా రఫ్ చేస్తున్నా చూడండి. దీని మీద బబుల్స్ కూడా మీకు అవుతూ ఉంటాయి. ఈ బబుల్స్ వల్ల ఏంటంటే అలా వంట సోడా నిమ్మ చెక్క రెండు కలపడం వల్ల జిడ్డు అనేది పోతుంది అనమాట. సో చూసారా నేను ఎలా రఫ్ చేస్తున్నాను. కరెక్ట్గా పదే పది నిమిషాలు టైం పడుతుంది మీకు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా రాసిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే దీన్ని ఇలా వదిలేద్దాము. వదిలేసిన తర్వాత cleaning ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. సో ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ దీని మీద రాయాలన్నమాట. అలాగా టూ మినిట్స్కి ఒక టూ టైమ్స్ అలా రాస్తే చూడండి నిమ్మ చెక్కకి ఎలా అంటుకుందో మొత్తం దాని మీద ఉన్న బ్లాక్ కలర్దంతా. సో ఇప్పుడు నేనైతే మొత్తం బామేసి ఒక టూ మినిట్స్ అయితే వెయిట్ చేశాను. టూ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత cleaning అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు మనం ఏంటంటే ప్రతిరోజు రెగ్యులర్గా వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, గ్యాస్ అంతా పడుతుంది. సో మనకి రోజు మనం ఇంత రఫ్ చేయలేం, కనీసం ఒక త్రీ మంత్స్కి ఒకసారైనా మీరు ఇలా చేశారంటే మీ గ్యాస్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏంటంటే పీచు తీసుకున్నాను, స్టీల్ పీచ్ అనమాట. ఇది దీంతో చేస్తేనే మనకి cleaning అనేది మంచిగా ఉంటుంది. సో నేను బాగా రఫ్ చేసేస్తున్నాను చూడండి. ఎవ్రీడే మీరు పై పైన క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఇలా డీప్ క్లీన్ చేసేటప్పుడు ఒక త్రీ మంత్స్కి ఒకసారి చేశారంటే మీకు కొంచెం కూడా బ్లాక్ అనేది అనిపించదు. చూడండి నేను ఫోర్ మంత్స్ అయిపోయింది క్లీన్ చేసి, నాకు చూడండి ఎలా వచ్చిందో బ్లాక్ అంతా పైకి. ఒకవేళ రాకపోతే కనుక మీరు చాక్ తీసుకుని ఆ సైడ్ ఉంది కదా, ఆ సైడ్ బ్లాక్ అంతా ఉంటుంది, చాక్ తీసుకుని ఆ బ్లాక్ అంతా మొత్తం రిమూవ్ చేసేయచ్చు అనమాట. సో ఒకటి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చేద్దాం మనము. దానికి దీనికి చూసారండి, కానీ కొంచెం మనం ఏంటంటే హ్యాండ్ పవర్ అనేది ఉపయోగించాలి, గట్టిగా అనేది రఫ్ చేయాలి. అలా రఫ్ చేస్తేనే కొంచెం త్వరగా వదులుతుంది అనమాట. ఇప్పుడు నిమ్మకాయ చెక్క వంట సోడా ఎంత పెట్టినా దాని మీద ఉండేది కొంచెం తేలిక పడుతుంది, కానీ మొత్తం వదలడం అయితే వదలదు. ఇప్పుడు నేను బర్నర్స్ అయితే తీసేస్తున్నాను. ఇవి కూడా నేను వంట సోడా నిమ్మకాయ కలిపిన వాటర్ పక్కన పెట్టుకున్నాను, ఆ వాటర్లో అయితే వేసేసాను. మీకు లాస్ట్లో చూపిస్తాను అది. నేను మొత్తం అయితే క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఫోర్ మంత్స్ అయిపోయింది, నాకు ఇంకా చాలా వేరే పనులు ఉన్నాయి కాబట్టి.
మిగిలిందైతే నేను క్లీన్ చేయలేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో టూ డేస్ తర్వాత క్లీన్ చేసుకుందామంటే అసలు దీని మీద ఒక బ్లాక్ మచ్చ అనేది కూడా కనిపించదు అనమాట. సో బర్నర్స్ కూడా నేను ఇంకో టూ త్రీ డేస్ తర్వాత క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే వాటిని వంట సోడా వాటర్లో అయితే వేసేసాను. సో చూసారా ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. జస్ట్ మీరు మరీ హెవీ cleaning కాకుండా ఇలా జస్ట్ ఒక టెన్ మినిట్స్ cleaning అయితే సరిపోతుంది మీకు. తర్వాత మనం గిన్నెలు తోముకునే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ తోటి చూడండి నేను మొత్తం అంతా ఎలాగా తుడిచేస్తున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కంపల్సరీగా మీకు నీట్గా గ్యాస్ అయితే నీట్గా కనిపిస్తుంది. ఒకవేళ ఫస్ట్ టైం ఎవరైనా ఇలా చేస్తూ మాకు బాగా నల్లగా అయిపోయింది అనుకుంటే వాళ్ళు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చేస్తే కానీ ఇది cleaning అయితే అవ్వదనమాట. ఒక్కసారి మీరు కష్టపడిపోవాల్సిన అవసరం లేదు, ఒక రెండు మూడు సార్లు చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఏంటంటే స్పాంజ్ తీసుకున్నాను, స్పాంజ్ తోటి తుడుస్తున్నాను. నేను ఎప్పుడు రెగ్యులర్గా నేను ఇలాగా మన వంట అంట్లు తోముకునే సోప్ తోటి మొత్తం అంతా తుడిచేసిన తర్వాత నేను స్పాంజ్ తోటి తుడుస్తాను అనమాట. పైన నాకు నీట్గా అనిపిస్తుంది. సో చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. జస్ట్ టెన్ మినిట్స్ చాలు, మరీ ఎక్కువ అయితే కష్టపడిపోద్ది మీరు. మరీ ఎక్కువగా నీట్గా కావాలి అనుకుంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మీరు ఇలా చేయండి. కంపల్సరీగా మీ గ్యాస్ స్టవ్ అనేది చాలా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే చూసారా స్క్రబ్బర్కి ఎంత నల్లగా మట్టి పట్టేసి అయిందో ఈ స్పాంజ్కి. స్పాంజ్ని ఒక టూ త్రీ టైమ్స్ నేను వాష్ చేసి తుడిచాను. తుడిచేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక పొడి క్లాత్ తీసుకుందాము. పొడి క్లాత్ తీసుకుని దాన్ని అయితే తుడిచేద్దాం, బాగా నీట్గా కనిపిస్తుంది మనకి. మరీ సాయంత్రానికి మనం వంటలు చేస్తే నార్మల్ అవుతుంది, కానీ ఏంటంటే మధ్యలో ఇలా వైట్గా స్టీల్ కలర్లో ఉన్నది మాత్రం బ్లాక్ అవ్వదు అనమాట త్వరగా, త్రీ మంత్స్కి ఒకసారి మీరు క్లీన్ చేసుకుంటూ ఉంటే. సో ఇప్పుడైతే నేను స్పాంజ్తో తుడిచేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ అయితే తుడిచేస్తాను. ఇక్కడ బర్నర్స్ చూసారా, బర్నర్స్ నేను ఎంత నల్లగా మట్టి కనిపిస్తుందో. ఇవంతా వంట సోడాలో జస్ట్ వేసి వదిలేసాను, cleaning అయితే చేయలేదు. మరి కలర్ కూడా స్టీల్ కలర్లో లేదు, ఆ కలర్లో ఉన్నాయన్నమాట బర్నర్స్ మావి, లైట్ పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవి. ఇప్పుడు క్లాత్ అయితే తీసుకుని తుడిచేస్తున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను రెగ్యులర్గా చేసుకునే gas stove cleaning అయితే నాకు ఫైవ్ మినిట్స్ సరిపోతుంది, కానీ ఇలా కొంచెం డీప్గా క్లీన్ చేయాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. సో నాకు టెన్ మినిట్స్లో అయిపోయింది. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు బర్నర్స్ అయితే మనం తుడిచేసుకుని తడి తడిగా పెట్టద్దు, ఎందుకంటే వెంటనే వెలగవు అనమాట. సో కొద్దిగా తుడిచేసుకుని ఆ బర్నర్స్ అయితే ఫిక్స్ చేద్దాం మనం. దీంట్లో హోల్స్లోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, కానీ చూసారా మట్టి నీళ్ళు ఎన్ని వచ్చాయో. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా జస్ట్ మీరు ఏం వాష్ చేయొద్దు, జస్ట్ వాటర్లో ఇలా వేసేసేయండి. వంట సోడా నిమ్మకాయ కలిపిన వాటర్లో అయితే వేసేయండి, అవే మొత్తం పీల్ చేసుకుంటాయి ఆ మట్టిని అంతాను. సో నేనైతే ఇవి క్లీన్ చేసేసాను. ఇప్పుడు వీటికైతే బర్నర్స్ ఫిక్స్ చేసేస్తున్నాను. మాది బర్నర్స్ స్టీల్ కలర్లో లేవు, మేము కొన్నప్పుడే కలర్ ఈ లైట్ పింక్ అనమాట. ఇంకా అయితే క్లీన్ చేయాలి నేను. సో టూ డేస్ తర్వాత అయితే వీటిని క్లీన్ చేస్తాను. ప్రస్తుతం వేరే పనులు ఉన్నాయి. మీకు ఎలా నేను cleaning చేసుకుంటున్నానో టెన్ మినిట్స్లో అని చూపెడదామని మాత్రమే ఈ వీడియో తీశాను. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చింది అనేది. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ అయితే చూసేద్దాము. ఇప్పుడైతే మనం గ్యాస్ కట్టు పెట్టేస్తున్నాం వీటికి.
సూపర్ cleaning ఉంది కదా నిజంగా. ఇంకా క్లీన్ చేయొచ్చు, కానీ ఏంటంటే ఒక టూ డేస్కి మళ్ళీ తర్వాత క్లీన్ చేద్దామని ఆపేసాను నేను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి వెళ్ళి చూసేసేయండి. బాయ్.